ప్రజల దాహార్తిని తీర్చడానికి చలివేంద్రాలు ఉపయోగపడతాయని టీపీసీసీ ప్రచార కమిటీ రాష్ట కో కన్వీనర్ రాష్ట టూరిజం కార్పొరేషన్ మాజీ చైర్మన్ ఉప్పల శ్రీనివాస్ గుప్తా అన్నారు సోమవారం సిద్దిపేట జిల్లా గజ్వెల్లో ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ ఆధ్వర్యంలో అమర నాగేందర్ సౌజన్యంతో ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని గజ్వెల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ తాజా మాజీ చైర్మన్ ఎన్సీ రాజమౌళి మాజీ కౌన్సిలర్ ఉప్పల మెట్టయ్య నంగునూరి సత్యనారాయణ ఐపీఎఫ్ రాష్ట నాయకులు పబ్బా చంద్రశేఖర్ కటకం శ్రీనివాస్ కొడిప్యాక నారాయణ జిల్లా అధ్యకుడు నేతి శ్రీనివాస్ ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ యువజన అధ్యకుడు ఎన్సె సంతోష్ గోలి సంతోష్ ఐవీఎఫ్ సిద్దిపేట జిల్లా మహిళా అధ్యక్షురాలు స్వప్న పట్టణ అధ్యకుడు కైలాస ప్రభాకర్ తో కలిసి చలివేంద్రాన్ని ప్రారంభించిన ఉప్పల శ్రీనివాస్ గుప్త అనంతరం శ్రీ సీతారామ ఉమామహేశ్వర ఆలయంలో స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించి నిర్మాణంలో ఉన్న శ్రీ కమలం వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయ నిర్మాణ పనులను సమీక్షించారు ఈ సందర్భంగా ఉప్పల శ్రీనివాస్ గుప్తా మాట్లాడుతూ అందరికీ నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలుపుతూ శ్రీ విశ్వావసనామ సంవత్సరంలో అందరూ కోరుకున్నది నెరవేరాలని ఆకాంక్షించారు ప్రతి ఒక్కరూ సేవా నిరతి కలిగి ఉండాలని ఎండాకాలం ప్రజల దాహార్తిని తీర్చడానికి చలివేంద్రం ఏర్పాటు చేయడం అభినందనీయమని అన్నారు ఆర్యవైశ్యులకు ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ ఎల్లప్పుడూ అండగా ఉంటుందని అన్నారు ఈ కార్యక్రమంలో అత్తెల్లి కిషన్ జగ్గయ్య గారి శ్రీనివాస్ ఆదిమూలం నారాయణ ప్రసాద్ సామశ్రీధర్ దొంతుల సత్యనారాయణ గుడాల రాధాకృష్ణ సంపత్ కొమరవెల్లి ప్రవీణ్ బ్రాహ్మణపల్లి బిక్షపతి నోముల మహేందర్ కైలాస ప్రశాంత్ బాలేష్ సంతోష్ సతీష్ అమర నాగేందర్ కుటుంబ సభ్యులు ఫ్రెండ్స్ ఫర్ యూ అసోసియేషన్ నాయకులు ఆర్యవైశ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు అటువంటిది మాకు గజ్గల్ పట్టణంలో చల్లటి నీళ్ళు చల్లటి నీళ్ళు ఇవ్వడం మా శ్రీనివాస్ గారు వాళ్ళ టీం సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా ఎందుకంటే ఒక దాహం తీర్చడానికి నీళ్ళు ఇవ్వడం ఎంతో పుణ్య కార్యక్రమం అదేవిధంగా ఆకలితో ఉన్న వాళ్ళకు భోజనం పెట్టడం ఎంతో పుణ్యం చదువు రాని వాళ్లకు చదువు మంచిగా చదువుకొని వాళ్లకు డబ్బులు లేని వాళ్లకు మనము ఫీజు కట్టడం కావచ్చు పుస్తకాలు సపోర్ట్ చేయడం కావచ్చు అది కూడా ఎంతో పుణ్యం అని చెప్పేసి మనకు చరిత్ర చెప్తుంది కాబట్టి ఇలా ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ తరఫున ప్రపంచవ్యాప్తంగా ఇరవై దేశాల్లో ఇరవై ఎనిమిది రాష్ట్రాలలో ఇవాళ గురుడు పోసుకొని గత పన్నెండు సంవత్సరాల నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ చేస్తుంది ఇవాళ ఐఏఎస్ ఐటీఎస్ చదివే వాళ్లకు ప్రైమరీ పాస్ అయిన వాళ్లకు నాంది పండుగల ఫండ్ కింద లక్ష లక్ష రూపాయల ఫండ్ తెలంగాణ రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాల నుంచి నలభై మందికి ఇవ్వడం జరిగింది అది కాకుండా మొన్ననే రేఖా గుప్తా గారు ఢిల్లీ అధ్యక్షురాలుగా ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ మహిళా అధ్యక్షురాలుగా ఉండి గత నాలుగు సంవత్సరాల నుంచి మా ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ సపోర్ట్ తోటి ఇవాళ ఢిల్లీకి ముఖ్యమంత్రి అయిందంటే ఇలా నేను నా ఐబీఎఫ్ తరఫున ఒక గర్వకారణంగా మేము తెలియతున్నాం మొన్ననే ఆమెకు వెయ్యి మందితో ఢిల్లీలో ఘనంగా సన్మానం కూడా చేయడం జరిగింది అదేవిధంగా లోక్సభలో రాజ్యసభలో ముప్పై నాలుగు మంది వైశ్య కమ్యూనిటీ నుంచి ఎంపీలు రాజ్యసభ ఎంపీలు లోక్సభ ఎంపీలు కూడా ఉన్నందుకు గర్వపడాల్సిన అవసరం ఉన్నది ముఖ్యంగా నార్త్ ఇండియాలో వైశ్య జాతికి ఒక మంచి రాజకీయంగా అన్ని పార్టీలు కూడా అవకాశం ఇస్తున్నాయి మరి సౌత్ ఇండియాలో మాత్రం రాజకీయ పార్టీలన్నీ కూడా ఒక కళ్యాణు లెక్క వాడుకొని వదిలేస్తారు తప్ప వైశ్యలకు మాత్రం అవకాశం తక్కువగా ఉంది కాబట్టి రాబోయే రోజులలో డీలిమిటేషన్ ఉన్నది కాబట్టి ఒక పది మందికి ఎమ్మెల్యే తక్కువ కాకుండా అసెంబ్లీ సీటు నూట యాభై మూడు సీట్లు అవుతున్నాయి నూట పంతొమ్మిది నుంచి ఆ నూట యాభై మంది ఈ నూట యాభై మూడు మందిలో ఒక పది మంది అన్న మాకు అవకాశం వచ్చే విధంగా అన్ని పార్టీలను ఒప్పించి మెప్పించి మేము గెలిపించుకుంటామని మా మన ప్రథమ నాయకుడు ఉభయ రాష్ట్రాల ఐపీఎఫ్ అధ్యక్షుడు సీనన్న గారి నాయకత్వంలో రాష్ట్రవ్యాప్తంగా ఎన్నో కార్యక్రమాలు చేయడం చాలా ఆనందం ఈ సందర్భంగా చిన్న గారి నాయకత్వం వరదల్లాలని కోరుకుంటూ ప్రజాసేవలో ఐవీఎఫ్ ఎక్కువ కూడా ముందుకుంది కాబట్టి అదే తరాలో ఈరోజు మన గజ్జూరు పట్టణంలో మన జిల్లా ఐవీఎఫ్ అధ్యక్షుడు శ్రీనివాస్ పట్టణాధ్యక్షుడు కైలాస్ ప్రభాకర్ యువనాయకుడు సిద్దిపేట యూత్ అసోసియేషన్ అధ్యక్షుడు బోధి మన సందర్శ గారు అలాగే వాళ్ళ టీం మొత్తం కూడా ఈరోజు జల్వేంద్రాన్ని ఏర్పాటు చేయడం చది జోసెఫ్ హై స్కూల్ ముగట అమర్ గారి వారి ఇంటి ముందట ప్రతి సంవత్సరం కూడా జై శ్రీరామ్ ఈరోజు మేము ప్రతి సంవత్సరం చలివేంద్రం పెడుతున్నాము పదమూడు సంవత్సరాల నుంచి పెడుతున్నాము వేసవి కాలంలో మా రోడ్ వెంబర్ పోయే జనాలకు దాహ తీర్చే తీర్చేందుకు మేము చలివేంద్రం ప్రారంభించినాము ఈ చలివేంద్రం ప్రతి సంవత్సరం ఉగాది వరుస రోజున మేము ప్రారంభిస్తాము మా గ్రూపు ఏఎన్ఆర్ గ్రూపు మా గ్రూప్ పదమూడు సంవత్సరాల సేవా కార్యక్రమాన్ని మాకు కోచ్ అంతా మేము చేస్తున్నాము ఈ చలివేంద్రం ఇంకా నాకు సహకారం ఇలాంటి రోజులు నేను ప్రతి సంవత్సరం చలివేంద్రం పెడతానని నేను ఆజ్ఞస్తున్నాను మా ఈ యొక్క చలివేంద్రం ఈరోజు ప్రారంభించడానికి వచ్చినటువంటి ఐవిఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు సీనన్న గారికి ధన్యవాదాలు మరియు